Trump brother, how are you sir? ఆదివారం చర్చికి వెళ్ళి ఉంటారనుకుంటాను. చర్చిలో అక్కడ రాజకీయాలు మీరు మాట్లాడతారేమో, ఎందుకంటే పాటర్ గారు బైబిల్ చెప్తూ అంటూ ఉంటారు, పక్కనున్న నీ పొరుగు వారిని సహాయపడపోతే ఎక్కడో ఉన్న దేవుణ్ణి నువ్వు ఎలాగ సహాయపడతావని. పక్కనున్న నీ మనుషులకే నువ్వు సహాయపడలేకపోతే, మీ దేవుడు సృష్టించిన మనుషులు కదా, అమెరికా, ఇండియా ఇండియా అయినా, సిలోన్ అయినా, మెక్సికన్ అయినా, ఎవరైనా సరే వాళ్ళంతా కూడా దేవుడి చేత సృష్టించబడ్డ వాళ్ళే కదా. మరి అలాంటి వారిని నువ్వు హింసిస్తూ ఉంటే నువ్వు కొలిచే నీ ప్రభు అంగీకరిస్తాడా? ఆలోచించు. ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడు. పొరుగునున్న నీ పక్కవాడిని ప్రేమించలేకపోతే నువ్వు ఎక్కడో ఉన్న దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. నీకు అర్థం కాకపోతే మళ్ళీ పాటర్ గారు అడుగు.